చాలామంది యవ్వనస్తులే ఎక్కువ ఉన్నారు కాబట్టి మీ అందరి కోసం ఒక మాట అడగాలనుకుంటున్నాను. దేవునికి నచ్చిన న్యాయం చేద్దామా, మనకు తోచింది ఏదో చేసుకుంటూ వెళ్ళిపోదామా? దేవునికి నచ్చిన న్యాయం చేస్తే మాత్రం దేవుడు మీ మరణం వరకు మీ పిల్లల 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 పిల్లలకు తోడుగా ఉంటాడు, అబ్రహాముకు తోడున్నట్లు. రైట్. ఇప్పుడు న్యాయం మాట్లాడతాను. మరి నేను న్యాయం మాట్లాడాలనుకుంటున్నాను. మీలో ఎంతమంది కులము కట్నము చూడకుండా వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారు? అమ్మ బాబోయ్, యూత్ మీటింగ్లో ఇంత పెద్ద ప్రశ్న వేశారేంటన్నా? కొందరు తప్పించుకోవడానికి మాకేం తెలియదన్నా, మా అమ్మ నాన్న ఇష్టం అనేస్తారు. 19 సంవత్సరాల నుండి చూస్తున్నాను నేను ఇలాంటి వేదికల మీద నుండి. ఎంత తెలివైన వాళ్ళని చూశానంటే ముదురు టెంకలు. అలా అలా జారిపోవడం ఎలాగో తెలుసు, టాపిక్ని డైవర్ట్ చేయడం ఎలాగో తెలుసు. సరే, ఇక్కడ తల్లిదండ్రులు పిల్లలు అందరు కలిసి ఉన్నారు కొందరు కదా, ఎంత పెద్దవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారుగా. రైట్, దాదాపుగా 10% పెద్దవాళ్ళు ఉన్నారు, 90% యవ్వనస్తులు ఉన్నారు. మీ పిల్లలకు కులము కట్నం చూడకుండా ఎంతమంది పెళ్ళిళ్ళు చేస్తారు? సరే, అబ్బాయిలు అమ్మాయి, రైట్, అమ్మాయిలు అంటారు మమ్మల్ని అడిగితే మేమేం చెప్తామన్నా, కట్నం చేసుకుంటే కట్నం లేకుండా చేసుకునేవాడు దొరికితే అంతకంటే సంతోషం ఏముంది? సరే, న్యాయం ఏమిటో మాట్లాడతాను, ఆ తర్వాత మీరు ఒక డిసైడ్ చేసుకోండి, మీరు ఒక నిర్ధారణకు రండి. ఎందుకంటే మనుషులం, పైగా విశ్వాసులం, మనకేదైనా అర్థమయ్యే వరకు డెసిషన్ తీసుకోకూడదు. పూర్తిగా పరిశీలించి అర్థమైన తర్వాతే ఓ నిర్ణయానికి రావాలి మనం. సరే, అదే నేను మీ ముందు పెడతాను. బైబిల్ ప్రకారంగా కట్నము కులము చూడొచ్చా చూడకూడదా? బైబిల్ వీళ్ళు గట్టిగా మాట్లాడతారు చూడండి ఇప్పుడు, ఆ అమ్మాయిలు ఇప్పుడు గట్టిగా మాట్లాడతారు. అది కరెక్ట్ పాయింట్ అన్న, ప్రొద్దున్న నుండి మాకు కావలసిన పాయింట్ దొరికిందన్న. బైబిల్ ప్రకారంగా కట్నము తీసుకోవడం దేవుని దృష్టికి అన్యాయం. ఎందుకంటే దేవుని స్నేహితుడైన అబ్రహాము తన కుమారునికి వివాహం చేయాల్సి వచ్చినప్పుడు, ట్రిబుల్ తగ్గించాను బ్రదర్, ట్రిబుల్ తగ్గించేసాను, నా వాయిస్లో కావలసినంత ఉంది, నేనే లోపల పెంచుకుంటా తగ్గించుకుంటా, అదే రైట్.
అబ్రహాముకు వివాహం చేయాల్సి వచ్చినప్పుడు రిబికా ఇంటికి వెండి బంగారాలు అబ్రహాము ఇంటి దగ్గర నుండి ఎలియాజర్ తీసుకెళ్ళాడు. రిబికా ఇంటి దగ్గర నుంచి తీసుకురాలేదు. అది న్యాయం. ఎందుకో చెప్పనా? తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డని పెళ్లి పేరట ఒక ఇంటికి సొంతంగా ఇచ్చేస్తున్నారు. ఇక నుంచి ఈ బిడ్డ మీ బిడ్డే అని ఇచ్చేస్తున్నారు. వాళ్ళ మమకారాన్ని తెంచుకొని, వారి బంధాన్ని తెంచుకొని మీకు ఇచ్చేస్తున్నారు పెళ్లి పేరట. మీరు చెప్పండి తమ్ముళ్ళు, ఇప్పటి వరకు మీరు చూసిన వాటన్నిటిని బట్టి చెప్పండి, వివాహం చేసుకొని మన ఇంటికి వచ్చిన ఏ ఆడబిడ్డ అయినా సరే సుఖపడుతుందా, మనకే చాకిరీ చేసి పెడుతుందా? యథార్థంగా మాట్లాడండి తమ్ముడు. మీ మాట దేవుడు వింటాడు. మీరు యథార్థంగా మాట్లాడుట వలనైనా సరే ఆత్మదేవుడు మిమ్మల్ని వృద్ధి చేయడం ప్రారంభిస్తాడు. ఆమేన్. మన ఇంటికి వచ్చిన ఆడబిడ్డ కాలు మీద కాలేసుకుని సుఖపడుతుందా, మనకే చేసి పెడుతుందా? మీ ఇళ్లలో వదినల్ని మీరు చూసినప్పుడు వాళ్ళు చేసి పెడుతున్నారా, సుఖపడుతున్నారా? కాబట్టి మీరు వివాహం చేసుకున్నప్పుడు కూడా మీ ఇంటికి వచ్చే ఆడబిడ్డ మీకు చేసి పెడుతుంది. ఏం చేస్తారు వాళ్ళు? అందరికంటే ముందు లేవాలి, అందరి కోసం కావలసినట్టుగా ఇల్లు ఉడవాలి, గిన్నెలు కడగాలి, బట్టలు ఉతకాలి, కావలసిన ఆహారం చేసి పెట్టాలి. అవునా? అందరికంటే చివర రాత్రి చివర పడుకుంటారు వాళ్ళు. అందరు పడుకున్నాక అన్ని సర్దేసి పడుకుంటారు. మరలా పడుకున్నప్పుడు కూడా త్వరగా పడుకోవడం కుదరదు. వారి బాధ్యతలు వారి ధర్మాలన్నింటినీ నిర్వర్తించి ఎప్పుడో మధ్యరాత్రి పడుకుంటారు. మళ్ళీ అందరికంటే ముందు లేవాల్సి వస్తుంది. మనకు ఉప్పో కారమో తగ్గితే మనం ఊరుకుంటామా? నలుగురిలోనైనా నీ మొహంలాగుంది అంటాం. వాళ్ళు కానీ ఎప్పుడైనా తిరగబడి నీ ముఖానికి కావలసినన్ని తెచ్చిపెట్టు ముందు ఇంట్లో అన్నారు అనుకో, నలుగురిలో ఎలా ఉంటుంది? కానీ వీళ్ళు అనరు అలాగా. ఎందుకంటే అలా అంటే మనం తబలా వాయిస్తామని వాళ్ళకి తెలుసు. పైగా వీళ్ళు మనల్ని ప్రేమిస్తారు, మా మనిషే కదా అంటే అన్నట్లే. అందుకు వాళ్ళు చాలాసార్లు మన దగ్గర చులకనైపోతుంటారు, మాటలు పడుతున్నారు కదా అని మనకు తోచింది అనేస్తూ ఉంటాం మనం. కానీ మీకు తెలుసా, మీరు చిన్నగా ఉన్నప్పుడు నిద్ర లేవకముందే సేమ్ అలాగే మీ చుట్టూ ఎవరో పనులన్నీ చేసి పెట్టి, మీకు స్నానం కూడా చేసి పెట్టి, టిఫిన్ చేసి పెట్టి, దగ్గరుండి తినే వరకు వడ్డించి, స్కూల్కి పంపించి, వచ్చేలోపు కావలసింది చేసి పెట్టి, పడుకునే వరకు అన్ని దగ్గర చేసి పెట్టి, మీరు ఎంత అల్లరి చేసినా మారాలు చేసినా ఏం బాధపడకుండా, చివరికి మీకు ఆరోగ్యం బాగోలేకపోతే వాళ్ళకే బాగోలేనట్టుగా కష్టపడి చేసి పెట్టారు. ఎవరు వాళ్ళు? అమ్మ. అమ్మ తర్వాత స్థానంలో ఇంటికొస్తున్న ఆడబిడ్డ తీసుకుంటుంది ఆ బాధ్యత. అమ్మ తర్వాత స్థానంలో ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, మనకు అంత న్యాయంగా చేసి పెట్టి ఆవిడ దగ్గర మనం డబ్బులు తీసుకోవడం న్యాయమా?
అసలు వాస్తవానికి మీ అత్తగారు మామగారికి చెప్పాలి, ఏమిచ్చి నీ రుణం తీర్చాలి, మీ ఆడబిడ్డను మీ కూతుర్ని నాకు ఇచ్చేస్తున్నావు కదా, నీకేమి ఇవ్వగలను అని అడగాలి. వాళ్ళని అప్పుల పాలు చేయకూడదు. అది దేవుని దృష్టికి న్యాయం. మీకు ఒక విషయం చెప్తాను. 10 సంవత్సరాల క్రితం మచిలీపట్నం అనే ప్రాంతంలో నేను సువార్త చేయడానికి వెళ్ళాను. 160 గ్రామాలు తిరిగి సువార్త చేయాల్సిందే. ఒక సంవత్సరంలో మొత్తం 160 గ్రామాలు తిరగాలని మేము ఒక గురి పెట్టుకున్నాం. తిరిగాం కూడాను. అలా ఓ గ్రామంలో సువార్త చేసి ఒక పాస్టర్ గారింట్లో భోజనం చేస్తున్నాం. ఒక చెల్లి నా దగ్గరకు వచ్చి, అన్నా నా కోసం ప్రార్థించండి అని ఏడుస్తుంది. నేను అన్నాను, ఏంటమ్మా అంత దుఃఖపడుతున్నావు, ఏంటి సమస్య అంటే ఆవిడ చేయి చూపించింది, కుడి చెయ్యి. ఆ చేతికి బ్యాండేజ్ వేసింది, ఒక కర్చిప్, ఒక రుమాల్ చుట్టుంది, మొత్తం అది రక్తసిద్ధమైపోయి ఉంది, నీరు నీరుగా ఉంది మొత్తం. ఏమైందమ్మా చేతికి, ఏం దెబ్బ తగిలిందని అడిగాను. దెబ్బ కాదన్నా. మరి ఏమిటి అంత రక్తం అదంతా అని అడిగాను. ఒకసారి చూపించు అంటే అలా తీసి చూపించిందండి. చెయ్యి అలా గడగడగడ వణికిపోతుంది, తీసి చూపించింది. ఈ 5 వేళ్లకు 5 గోర్లు లేవు, 5 గోర్లు లేవు. ఈ వేళ్ళన్నీ వాసిపోయి ఉన్నాయి బాగా లావుగా, నీరు నీరుగా రక్తం అలా గడ్డగట్టుకొని ఉంది, కారుతుంది అది. అది చూడగానే నా కడుపు తరుక్కుపోయింది. తినడం మానేశాను. ఆమె కన్నీళ్ళు చూసి నాకు కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏమైందమ్మా అని అడిగాను నేను. అప్పుడు అంటుంది ఆవిడ, అన్నా మా నాన్నగారు పాస్టర్ గారు అన్నా, మా పెద్దమ్మ గారు ఒక సంబంధం తెచ్చారన్నా, ఆవిడెక్కడ ఫీల్ అవుతుందో సంబంధం తెచ్చినప్పుడు కాదంటే వాళ్ళెక్కడ బాధపడతారో అని మా నాన్నగారు వెనక ముందు ఆలోచన లేకుండా విశ్వాసులే అని చెప్పి చేసేశారన్నా. తీరా చూస్తే వాళ్ళు నామకార్థంగా ఉంటారన్నా, మందిరానికి కూడా సరిగ్గా వెళ్ళరన్నా. మా ఆయన గారు ఒక బిజినెస్ పెట్టుకున్నారన్న, జాబ్ పోతే దానికి 15 లక్షల రూపాయలు అవసరపడిందన్నా. 10 లక్షలు అడ్జస్ట్ చేసుకున్నాడు కానీ ఇంకో 5 లక్షలు అడ్జస్ట్ అవ్వలేదన్నా. నా పెళ్లి చేయడానికి మా నాన్నగారు ఇల్లు అమ్ముకున్నాడన్నా. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి 5 లక్షలు తీసుకొని రాని అడుగుతున్నాడన్న మా ఆయన. నేను తీసుకొని రాను, ఇప్పటికే వారు చేసిన అప్పులు కట్టుకోలేకపోతున్నారు నా కోసం. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో నా తమ్ముడు మా నాన్న కష్టపడుతున్నారు, నేను వెళ్ళనంటే వెళ్ళను అనిందంట. అప్పుడు అత్తగారు 90 రోజులు అంటే 3 నెలలు రాత్రులు భోజనం పెట్టకుండా ప్రతి రాత్రి జుట్టు బీకి కొట్టిందంట. పొట్టలో గుద్దడం అంట, భయంకరంగా గిల్లడం అంట, కర్రలతో కొట్టడం అంట. 3 నెలల తర్వాత అడిగారంట, ఇప్పటికైనా వెళ్ళి తెస్తావా తేవా అని. చచ్చినా తేను అని అడిగిందంట ఆవిడ, చచ్చినా తేను. ఆ రాత్రి అత్త ఆ కుడి చేతిని వెనక్కి విరిచి పట్టుకుంటే భర్త కటింగ్ ప్లేయర్తో గోర్లు బీకేశాడంటండి.
నేను అడుగుతాను, ఆ ప్లేస్లో మీ చెల్లో మీ అక్కో ఉంటే మీ పరిస్థితి ఏమిటి? ఆ ప్లేస్లో మీ ఇంటి వారు ఎవరైనా ఉంటే మీ పరిస్థితి ఏమిటి? కులం కోసం, కట్నాల కోసం నిద్రపోతున్న వాళ్ళని నిద్రలో ఉంటుండగానే కరెంట్ షాక్ పెట్టి చంపిన వార్తలు విన్నాం. కొందరికైతే ముక్కులో నీళ్లు పోసి నోట్లో గుడ్డలు గుక్కి ఊపిరాడకుండా చంపారంట డబ్బు కోసం. ఈ చంపిన వాడికి మనం అందరం కలిసి ఓ 10 లక్షలు ఇద్దాం, లేదా ఓ 50 లక్షలు ఇద్దాం, వాడు పోగొట్టిన ప్రాణాన్ని తిరిగి తేగలడా? అందుకే గ్రంథం ఏమంటుందో తెలుసా? సిరికి దాసులుగా ఉండకండి, మీరు దేవునికి దాసులుగా ఉండలేరు. మీరు దేవునికే దాసులుగా ఉండండి, అప్పుడు సిరికి దాసులు కారు. ఇప్పుడు మీరు చెప్పండి, బైబిల్ ప్రకారంగా మనం డబ్బుకి ఎక్కువ విలువిద్దామా, మనుషులకు ఎక్కువ విలువిద్దామా? నిన్ను వలే ఈ కట్నాలు అనే పేరట ఎప్పుడు సమస్యలే తప్ప లాభాలు లేవు, లాభాలు లేవు. మన ఇంటికొచ్చి అమ్మలాగా మనకు అన్ని చేసి పెట్టి కావలసిన అన్ని ఓర్చుకొని ఎన్ని మాటలన్నా తోడుండి నాలుగు దెబ్బలేసినా మళ్ళీ విడిచిపెట్టకుండా నీ చుట్టే ఉండి నిన్ను గౌరవిస్తుంది అందరి మధ్యలో. నీకెందుకు డబ్బులు ఇవ్వాలి? నీకెందుకు డబ్బులు ఇవ్వాలి? వ్యభిచారం చేసేవాడు డబ్బులు ఇచ్చి చేస్తాడంట, నువ్వు డబ్బులు తీసుకొని చేస్తున్నట్టు కాదా? అసలు నీ పురుషతత్వానికి అంటే నీ మొగతనానికి ఏమైనా విలువ ఉందా? పురుషుడు ఆడబిడ్డ దగ్గర డబ్బులు తీసుకోవడం ఏమిటండి? సిగ్గుచేటు కాదా? అసలు నువ్వు నిజంగా పురుషుడివేనా అనే ప్రశ్న వేసుకోవాలి అప్పుడు నువ్వు. నిజంగా మనం పురుషులమైతే ఆడబిడ్డ డబ్బు కాదు, మనమే ఆడబిడ్డకు రిటర్న్ ఇవ్వగలగాలి. అదే న్యాయం. అందుకే నేను మా సంఘాలలో మినిస్ట్రీలో ఇప్పటి వరకు కులకట్నాలు లేని వివాహాలే చేసాం. మేము కులకట్నాలు లేకుండానే చేస్తున్నాం. అయితే అబ్బాయి ఇంటి వారు ఒక మాట అడిగారు, సార్ కులకట్నాలు లేకుండా వివాహం చేద్దాం సరే, పెళ్లి ఖర్చు కూడా మళ్ళీ అప్పులు చేసి మేమే భరించాలా? అందుకు నేను ఒక న్యాయమైన ఆలోచన చెప్పాను. కట్నం వద్దు అనగానే ఒప్పుకున్నారు కాబట్టి, కులం చూడొద్దు అనగానే ఒప్పుకున్నారు కాబట్టి, పెళ్లి ఖర్చు ఇద్దరు సగం సగం, ఇద్దరు మర్యాదగా వేసుకొని ఇద్దరు గౌరవాన్ని కాపాడుకొని వివాహం చేసుకోండి. బంధాలు కలిపి ఉండడానికి, కుటుంబాలు కలిసి ఉండడానికి, సంతోషంగా ఉండడానికి ప్రయాసపడండి. బైబిల్ చెప్తుంది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. నేను చెప్తున్నాను, మీరు ఈ పని చేసి చూడండి, హాస్పిటల్లో పెట్టే డబ్బులు చాలా వరకు మిగులుతాయి మీకే. ఎందుకంటే నా దేవుడు తన ఆరోగ్యకరమైన రెక్కల కింద మిమ్మల్ని కాపాడుతాడు. న్యాయం చేసేవాడికి ఆయన ఎప్పుడు దూరంగా ఉండేవాడు కాదు. Praise the Lord.
కొందరు ఉంటారు ఇప్పుడు మనలో ఇంత న్యాయం కూడా అర్థం కాక లేకపోతే ఇష్టం లేక ఉండే వాళ్ళు ఉంటారు. సరే గాని కిరణ్ పాల్ గారు మీకు పెళ్ళయిందా? చెప్పేటోన్ని అనకపోతే వీళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వదు కదా. నేర్పేవాడిని ఒక మాట అనేయాలి. మీకు పెళ్ళయిందా? అవును పెళ్ళయింది, ఒకే భార్య ఇద్దరు పిల్లలు కలిగి ఉన్నాను నేను. ఇలాంటివి పెద్ద వివరించక్కర్లేదే, త్వరగా అర్థమైపోతుంది. వాక్య జ్ఞానం గురించి ఏదైనా మాట్లాడితేనే అర్థం కాదు. దేవుడు నాకు మంచి భార్యనిచ్చాడు. ఈరోజు నేను రాష్ట్రమంతా దేశమంతా తిరుగుతుంటే ఆవిడ సేవ మొత్తాన్ని చూసుకోగలుగుతుంది, సేవ మొత్తాన్ని చూసుకోగలుగుతుంది. నా ప్లేస్లో పూర్తి న్యాయం చేయగలుగుతుంది. ఏ సంఘానికైనా వెళ్ళి ఎక్కడైనా ఏ నిమిషమైనా వాక్యం చెప్పాలంటే తడుముకోకుండా బలంగా ధారాళంగా వాక్యం మాట్లాడుతుంది. సిద్ధపడి నోట్స్ రాసుకొని అట్లే ఉండదు. ఆల్రెడీ దేవుడు మమ్మల్ని గడిచిన అనేక సంవత్సరాలకు సిద్ధపరిచాడు. గుండెల నిండా నింపుకున్న దేవుని జ్ఞానాన్ని పంచుతూనే ఉన్నాం మేము. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో అనేక చోట్ల స్త్రీల సహవాసంలో బలంగా వాడబడుతున్నారు ఆవిడ. అయితే మీరు కట్నం చేసుకున్నారా లేదా కిరణ్ పాల్ గారు? కదా చెప్పేవాడిని అడగాలిగా. అవును, లైవ్లో చెప్తున్నాను, ఇప్పుడు ఆవిడ కూడా వింటున్నట్టున్నది లైవ్లో. నేను ఈ రోజు వరకు వారి దగ్గర నుండి ఒక గిన్నె కూడా తీసుకోలేదు, ఒక గ్లాస్ కూడా తీసుకోలేదు, కట్నంగా ఒక స్పూన్ కూడా తీసుకోలేదు, నేను తీసుకోలేదు. నేను డబ్బుకు దాసుని అవ్వాలనుకోలేదు. డబ్బు నాకు అవసరం, కానీ డబ్బే నన్ను బ్రతికించదు, నన్ను నా దేవుడు బ్రతికిస్తున్నాడు. మీకు అంతేకాదు, నా భార్య ప్రసవించే సమయములో కూడా ఖర్చు నాదే, నేనే పెట్టుకుంటాను, మీరెవరు పెట్టకండి అని మరీ మరీ చెప్పాను. ఎందుకంటే ఆవిడ నా సొంతం. వివాహం చేసుకున్న తర్వాత ఎవరు సొంతం? మన దగ్గర ఒక సాంప్రదాయం ఉంది, ఫస్ట్ కానుపు వాళ్ళు చేయాలా, సెకండ్ కానుపు వీళ్ళు చేయాలంట. సిగ్గు లేకపోతే సరే. ఎంత దుర్మార్గం చూడండి, మంచి పద్ధతి కాదు. ఒక్కసారి ఆడబిడ్డ మన ఇంటికి వస్తే ఆవిడ విషయంలో పూర్తి బాధ్యత మనదే. ఇలా ఒకసారి న్యాయంగా బ్రతకడం నేర్చుకోండి. ఆత్మదేవుడు మీకు అన్ని విషయాల్లో దగ్గరగా ఉంటాడు, అన్ని విషయాల్లో దగ్గరగా ఉంటాడు. ఈ కులాన్ని కట్నాన్ని పక్కన పెట్టండి. ఆదాముదే కులం, మనం అందరం ఆదాము పిల్లలమే. మొన్న ఒక పాస్టర్ గారు నన్ను అడిగారు, సార్ మీరు ఏమిట్లు ఏంటి అన్నాను. అదే సార్ మీరు ఏమిట్లు? మొన్న ఇంటర్వ్యూలో కూడా అడిగారు, మీరు ఎంతమంది విన్నారా మాట? ఎక్కడికి వెళ్ళినా అదొకటి ఉంది వ్యాధి.
మనం అందరం ఆదాము పిల్లలం, మనం అందరం ఆదాము పిల్లలం. అందుకే నేను ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాను, సమాజానికి నేను గట్టిగా మాట్లాడడానికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కులం లేదు, కులం రాజకీయ నాయకులు కల్పించారు, కులం బ్రాహ్మణవాదం కల్పించింది. అణిచివేయడానికి స్థాపించుకున్నది కులం, అణిచివేయడానికి స్థాపించుకున్నది కులం. మనం అందరము క్రీస్తునందు ఒక్క కుటుంబమే. మనం దేవుని సేవకులం. ఆమేన్. మనం సువార్తికులం. మన కులం ఏమిటి? సువార్తికులం, సేవకులం, విశ్వాసులం. మనమందరం ఒక్క కుటుంబమే. నేనంటాను, డినామినేషన్ ఏదైనా, మినిస్ట్రీ ఏదైనా, యేసే నా దేవుడని నమ్మితే వారందరూ నా కుటుంబమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. సిద్ధాంత విభేదాలు ఉన్నాయనుకోండి, ఈరోజు అర్థం కాకపోతే రేపు అర్థమవుతాయి. కలుసుంటే కదా ఒకరికొకరు ఏది సత్యమో నేర్పించుకుంటాం. ఒకరినొకరు తూలనాడేంత వరకు మనకు ఎప్పటికీ సత్యం తెలియదు. రైట్, ఇంత విన్నారు కదా, ఇప్పుడు చెప్పండి తమ్ముళ్ళు, మీ తల్లిదండ్రులను ఒప్పించి మీరు కూడా ఎంతమంది డబ్బు కాకుండా భక్తి పరురాలైన మంచి నమ్మకమైన ఒక భార్య, ఒక వ్యక్తి నా జీవితంలోనికి రావాలి, దేవుడే నా కొరకు సిద్ధపరిచిన ఒక వ్యక్తి నా బ్రతుకులోనికి రావాలి. ఎంతమంది కులం కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నారు? ఇప్పుడు చెయ్యెత్తండి, పెద్దగా ఎత్తండి. రైట్, దేవునికి మహిమ కలుగునుగాక. God bless you. దేవుడు మీ ప్రతి అక్కర తీర్చునుగాక. చెయ్యెత్తారు అంటే దేవునికి మాట ఇచ్చారు అని అర్థం. 6 నూరైనా 100 ఆరైనా దేవుని ముందు న్యాయంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మీ పిల్లల పిల్లలకు తోడుగా ఉంటాడు. మీరు వృద్ధాప్యానికి వచ్చినా సరే దేవుడు మాత్రం మిమ్మల్ని ఎత్తుకొని ముద్దాడుతూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇలాంటివి ఎన్నో విషయాలు మనం సంఘాల్లో మార్చుకోవాల్సి ఉంది. ఇలాంటి సంస్కరణలు ఎన్నో విషయాల్లో జరగాలి. వీటన్నిటిని గూర్చి మాట్లాడుకోవడం మానేసింది సంఘం. ఆశీర్వాదాలు పొందాలంటే ఏం చేయాలో నేర్చుకుంటుంది. ఏంటి లాభం? ఏంటి లాభం? ఆశీర్వాదాలు ఎలా పొందాలో నేర్చుకోకండి, మీరే ఆశీర్వాదంగా ఎలా మారాలో నేర్చుకోండి చాలు. మనం లోకానికి వెలుగైపోతాం, మనల్ని దేవుడు వెలిగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord.